ప్రముఖ పత్రికల్లో జర్నలిస్టుగా, న్యాయవాదిగా, ఎన్నో పౌర సంఘాలతో కలిసి ఉద్యమించిన నాయకుడిగా రెండు జిల్లాల ప్రజలకు సుపరిచితుడు కలిశెట్టి అప్పలనాయుడు. అప్పలనాయుడు ఇప్పుడు విజయనగరం పార్లమెంటుకు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ముందుగా వారితో మన పరిచయ కార్యక్రమం. నమస్కారం అప్పలనాయుడు గారు.
నమస్తే అన్న.
విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గం అంటే బొబ్బిలి రాజులు, విజయనగరం రాజులు, యోధాని యోధులు ఎందరో పోటీ చేసి ఎందరో ఎన్నికైనటువంటి పార్లమెంటరీ నియోజకవర్గం. పండిట్ జవహర్లాల్ నెహ్రూ లాంటి వ్యక్తి కూడా బొబ్బిలి పార్లమెంటు నియోజకవర్గం ఫలితాల గురించి ఆసక్తిగా ఎదురు చూసేటటువంటి సందర్భం ఉంది. దానికి కారణం నాటి రోజుల్లో పివిజి రాజు గారు ప్రాతినిధ్యం వహించడం, ఆ తర్వాత తరంలో కూడా ఆనంద గజపతిరాజు గారు, అశోక్ గజపతిరాజు గారు ఇలాంటి వారంతా రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గంలో ఈరోజు మీరు పార్లమెంటుకి పోటీ చేస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. అదే సమయంలో చాలా బాధ్యత కూడా పెరిగిందనేది నా మొదటి ఆలోచన. ఎందుకంటే చరిత్ర ఉన్న పార్లమెంటుకి మనకు ఒక అవకాశం ఇచ్చారు పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పార్టీ పెద్దలు కూడా, ఎన్డీఏ కూటమి కూడా. ఈరోజు వ్యవస్థ గొప్పది. వ్యవస్థ అనేది మన తర్వాత ముందు వ్యవస్థ తర్వాత మనం అనేది భావన ఫస్ట్ నుంచి కూడా. వ్యవస్థను రెస్పెక్ట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా కలిసి వస్తాయనేది నా ఆలోచన. ఈరోజు విజయనగరం పార్లమెంట్లో చరిత్ర ఉన్న పార్లమెంట్కి ఇంతమంది ప్రాతినిధ్యం వహించినప్పుడు కూడా మనకు తెలుసుండి తెలుసుండి అశోక్ గజపతిరాజు గారు కోసం మాట్లాడుకోవాలి. ఎందుకంటే కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న వ్యక్తిగా, ఆయన పార్లమెంటు మెంబర్గా చాలా సర్వీసెస్ ఇచ్చారు. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఆ రెండు ప్రయారిటీ ఇస్తూ ఒక మార్క్ చేసుకున్నాడు ఆయన. కేంద్ర మంత్రిగా పనిచేసినప్పుడు నరేంద్ర మోడీతో కూడా బాగా చేస్తున్నారని అనిపించుకున్న పరిస్థితి తీసుకొచ్చారు.
అప్పలనాయుడు అంటే ప్రతిసారి ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్, అది పాతపట్నం అయినా ఎచ్చెర్లైనా ఇలా ఎమ్మెల్యే టికెట్లకు ప్రయత్నిస్తూ లేదా ఎమ్మెల్సీ టికెట్కి ప్రయత్నిస్తూ ఉండి అప్పుడు ఎప్పుడూ రాకపోయినా కూడా అనూహ్యంగా మీకు ఎంపీ టికెట్ వచ్చింది. దీని మీద మీ ఫీలింగ్?
పార్టీని దైవంగా భావించాను. పార్టీ ఏం చెప్పినా చేసే పరిస్థితి. ఒకసారి అవకాశాలు రానప్పుడు నిరాశపడి ఇంట్లో కూర్చొని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం, లేకపోతే ఎవరో వచ్చి దోతలు, ప్రత్యేక దోతలు వచ్చి పార్టీ దో అబ్జర్వర్స్ వచ్చి మనం బతిమాలుకోవడం, లేకపోతే మళ్ళీ యాక్టివ్ చేయడం నాకు ఇష్టం ఉండదు సహజంగా. పార్టీని కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఒక లైన్ ఏంటంటే ఏదైనా మనం నమ్ముకున్నాం అంటే దాంతో పాటు మనం వెళ్ళాలి, దానిని మనం గుర్తుంచుకోవాలి అనేటప్పుడు పార్టీ ఈరోజు ఎంపీకి నేను అప్లికేషన్ పెట్టలే, అసలు ఎమ్మెల్యేకి నేను అడిగాను హెచ్ఆర్లకి, ఎంపీకి నేను కనీసం ఇది కాకపోతే ఇంకేదైనా చేయని కూడా నేను చెప్పలే, ఈ కాన్సెన్స్ కాకపోతే ఇంకో కాన్సెన్స్ కూడా అడగలే. కేవలం ఏంటంటే నిబద్ధతతో పనిచేశాడు ఇరవై ఐదేళ్ళుగా.
ఈయనైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తాడు అనేది ఒక కాన్సెప్ట్ బాబు గారు ఇచ్చేయడం నా ఆలోచన.
మీరు ఉత్తరాంధ్ర జిల్లాల టీడీపీ హెచ్ఆర్డి విభాగం కొన్నాళ్ళు నిర్వహించి డైరెక్టర్గా కార్యకర్తల శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. అలా శిక్షణ ఇచ్చింది ఏమైనా ఇప్పుడు మీకు ఈ ఎన్నికల సందర్భంలో ఉపయోగపడుతుందా?
చాలా, ఎందుకంటే యాక్చువల్గా ఆ బ్యాకింగ్ వల్లే నాకు బహుశా ఇది ఎంపిక చేస్తారని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో పది లక్షల మంది కార్యకర్తలతో దాదాపు నాలుగేళ్ళు నాలుగేళ్ళు సంబంధాలు కలిగి ఉండి మూడు జిల్లాల్లో వారితో మూడు రోజులు కంప్లీట్గా వాళ్ళతో అక్కడే ఉండిపోయే పరిస్థితి. ట్రైనింగ్ సెంటర్ రావడం విజయనగరం, విజయనగరంలో ఉండడం, ఆ ట్రైనింగ్ కార్యకర్తలు రావడం, కలిసి భోజనం చేయడం, కలిసి నిద్రపోవడం, కలిసి క్లాసులు తీసుకోవడం, కలిసి వారు షేరింగ్ చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఆత్మీయ బంధం ఏర్పడింది కార్యకర్తకి అప్పలనాయుడికి అనేది. అది పార్టీ ఇచ్చిన పెద్ద గౌరవం. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు అఫీషియల్గా మనం పార్లమెంట్లో అడుగు పెడుతున్నాం, కానీ పార్టీలో ఒక స్ట్రెంత్ లీడర్గా చేసేది ఉత్తరాంధ్ర ట్రైనింగ్ సెంటర్ డైరెక్టర్గా నియమించింది. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, మాకు స్టేట్లో నలుగురు డైరెక్టర్లని, నలుగురు నేను నాలాగే నేను మీ మేము నా ప్లేస్లో మీరు వెళ్తున్నారు, చాలా బాగా చేయండి అనేటప్పుడు నాకు అనిపించింది, ఎస్ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన రెండు వేల పదిహేనులో ఉండేటప్పుడు ఆయన పిలిచి మన బాధ్యత చెప్పినప్పుడు మన బాధ్యత చేయాలనుకున్నప్పుడు కంప్లీట్గా నేను ఇంటికి రావడం తక్కువ. ఆ నాలుగేళ్ళు కంప్లీట్ విజయనగరం ఉండిపోయేవాడిని, లేదంటే ట్రైనింగ్ అక్కడ అనకాపల్లి ట్రైనింగ్ సెంటర్ ఉండేది, విశాఖపట్నం ఉండేది, పార్వతీపురం ఉండేది, శ్రీకాకుళం ఉండేది. ఐదు పార్లమెంట్లు కదా, ఐదు పార్లమెంట్లు ఐదు హెడ్ క్వార్టర్లో యాక్టివిటీ చేస్తాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ స్ట్రెంతే బహుశా నాకు ఈరోజు అవకాశాలు వచ్చాయనేది స్పష్టంగా నాకు అనిపిస్తుంది.
విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ప్రస్తుతం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా మీ రిప్రజెంటేషన్ ప్రజెంట్ చట్టసభల్లో లేదు. మరి అలాంటప్పుడు దీన్ని ఎలా ఎదుర్కోవడానికి మీరు సిద్ధమవుతున్నారు?
ఇప్పుడు అదే ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎంపీ ఏడు నియోజకవర్గాలు వైసీపీ ఇచ్చారు. ఇవ్వడానికి బలమైన కారణం ఏంటంటే ఒక అవకాశం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడానికి కారణం సమర్థత లేక కాదు, సమర్థత ఉంది, సమర్థత నాయకత్వం చేయగలిగారు. ఈ ఈ నవేంద్ర ఆంధ్రప్రదేశ్కి ఏకైక నాయకత్వం ఉన్న నాయకుడు ఆయన, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ ఒక శాన్స్ అనే ఒక మాయమాటలో పడి ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. ఇప్పుడు అదే ప్రజలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన తర్వాత గెలుపు అనేది ఈజీగా ఒక ఒక ఇష్యూస్ జరిగింది.
జరిగి
కళ్యాణ్ గారికి ఆయన ఒక స్టార్, ఆయన ఒక అలాంటి లెజెండ్, అలాంటి వ్యక్తి ఏమి ఆశించుకుంటా, సహజంగా ఒక పార్టీ అధ్యక్షుడు అంటే చీఫ్ మినిస్టర్ పదవి ఆశిస్తారు సహజంగా.
ఆశిస్తారు
ఆశించినప్పుడు కూడా, అవకాశం ఉన్నప్పుడు కూడా ఏమి నాకు ముఖ్యంగా ఒక ఎజెండాతో పార్టీలు మూడు పార్టీలు అయినా సరే ఒకే ఎజెండాతో మూడు పార్టీలు కూడా కలిసి సింగిల్ ఎజెండాతో ఈరోజు ప్రజలు బాగుండాలని ఒక ఆలోచనతో రావడం అనేది ఒక శుభపరిణామం. అందుకు కూడా నెక్స్ట్ అభ్యర్థులను కూడా ఎంపిక చేసే విధానం కూడా స్వాగతిస్తున్నారు.
పార్టీ పట్ల ఉన్న పాజిటివ్, అభ్యర్థుల పట్ల ఉన్న పాజిటివ్ను కూడా ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు.
మూడు పార్టీల కలయికతో పోటీ అయితే జరుగుతుంది. నాయకుల్లో ఆ కలయిక ఉంది కానీ దిగువ స్థాయి కేడర్లో అలా ఉందా లేదా
లీడర్స్ కూడా ఏం జరిగిందంటే, నా అబ్జర్వేషన్ నేను చూసా. ఉదాహరణ హెచ్ఆర్లు తీసుకుందాం, అలాగే నిర్మలు తీసుకుందాం. నాకు మన కూటమి అభ్యర్థులు తెలుగుదేశం నుంచి వచ్చిన వారు అయితే ఇక్కడ నిన్న మొన్నను మాకు నామినేషన్ ప్రక్రియ జరిగింది.
అభ్యర్థి
ఎక్స్పెక్టేషను మన అభ్యర్థి ఈశ్వరరావు గారు ఎక్స్పెక్టేషను ఆయన వేసుకుంది ఒక నలభై వేల మంది అనుకున్నారు సహజంగా.
అనుకున్నారు.
ఈరోజు అరవై డెబ్బై అరవై ఐదు వేలు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తుంది. అంటే నాయకులు కూడా మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, మేము ఒరే మనమంతా కలిసి వెళ్దాం, సహజంగా నామినేషన్ అనేటప్పుడు ఒరే మనం ఒక ఊరికి ఒక యాభై మంది వంద మంది బయలుదేరి వెళ్దాంరా, మనం మన మన నాయకుడు నామినేషన్ చేస్తాం, కామన్గా ఇది ప్రక్రియ ఇది. కానీ నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, మా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము చెప్పింది పది మంది వంద మంది ఇరవై మంది ఆ విలేజ్ పెద్ద విలేజ్ పెద్ద విలేజ్ అలాగా వాళ్ళు స్వచ్ఛందంగా ఆటోలు వేసుకొని తరలి వచ్చేసారు. కొంతమంది కొన్ని గ్రామాలు ఉంటే నడిచి కూడా వచ్చిన పరిస్థితి వచ్చారు మండి ఎండట ఎండట్లో. అది ఎంతంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు, ఎన్డీఏ కూటమి బాగుండాలి, ఎన్డీఏ నాయకత్వం బాగుంది, ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రం రావాలనేది ఆ కాన్సెప్ట్ అందరూ రిజిస్టర్ అయిపోయారు. అందుకు ఆ రిజల్ట్స్ కూడా పాజిటివ్గా ఉంది. ఎంపీ అభ్యర్థి నేను ఉన్నాను, సైకిల్ గుర్తు, జనసేన బీజేపీ క్యాడర్ కానీ వాళ్ళ అభిమానులు కానీ వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను ఆహ్వానిస్తున్నారు, తెలుగుదేశం అభ్యర్థి కింద చూడలే. ఇలా మిక్స్ అయిపోయారు అందరూ కూడా. మిక్స్ అయిపోయి ఏమంటే హండ్రెడ్ పర్సెంట్ మన మనం కూటమి అభ్యర్థులు గెలవాలి, గెలిచేటప్పుడే ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడుతుందని ఒక ఆలోచనకు వచ్చేసారు.
పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందించాం, అభివృద్ధి చేశాం, గెలుపు మాదే అన్న ధీమాతో వైసీపీ వాళ్ళు ఉన్నారు. దాని మీద మీ కామెంట్?
ఇప్పుడు సంక్షేమం ఇవ్వడం అనేది ఏ రకంగా ఇస్తున్నావో ఏ రకంగా తీసుకుంటున్నావో ప్రజలు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. నేను అంత లోతుగా పోలేను. కానీ సంక్షేమం అనేది ఏదో మనం ఒక పది మందికి ఇరవై మందికి ఇచ్చి సంక్షేమం, లేకపోతే ఒక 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 ప్యాటర్న్ పెట్టుకుని సంక్షేమం కాదు. ఓవరాల్గా ఏం చేయాలంటే ఏ ప్రభుత్వంలో సరే ప్రభుత్వం సంక్షేమ పథకాలని కంప్లీట్గా అందరికీ అర్హులైన అందరికీ అందగలగాలి. ఒక పాయింట్ అయితే. రెండో పాయింట్ ఏంటంటే అభివృద్ధి కావాలి కదా, సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి కదా. అభివృద్ధి ఎక్కడ ఉంది? ఈరోజు ఏ గ్రామం వెళ్ళినా సరే నాయకుడిగా అభ్యర్థిగా నేను ఏదైనా ప్రత్యర్థి అభ్యర్థిగా నేను మాట్లాడితే అది కామెంట్ అవుతుంది తప్ప, కామన్ పర్సన్స్ మీరు అడగండి, వారికి ఏ పార్టీ సంబంధం లేని కామన్ పర్సన్ అడిగితే ఈ రాష్ట్రం ఏం జరుగుతుందని స్పష్టంగా చెప్తారు. So hundred percent Chandrababu Naidu గారు ఎన్డీఏ కూటమిలో సంక్షేమం అభివృద్ధి అనేది రెండు సమానంగా తీసుకెళ్లే నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు.
టికెట్ కోసం మీరు కళా వెంకటరావు గారు తీవ్రంగా పోటీ పడ్డారు ఎచ్చెర్ల నియోజకవర్గం కోసం. అయితే ఇప్పుడు ఆయన చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున పోటీలో ఉన్నారు, మీరు ఎంపీగా పోటీలో ఉన్నారు. మీ ఇద్దరి మధ్య పరస్పర అవగాహన సహకారం ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయన నాకు సీనియర్, పెద్ద ఆయన, కులపరంగా మాకు పెద్ద లీడరు, రెండోది పార్టీలో కూడా పెద్ద లీడరు.
మూడోది ఏంటంటే ఈ నియోజకవర్గంలో రెండు సార్లు ఆయన పోటీ చేశారు తెలుగుదేశం అభ్యర్థిగా. ఆ సమయంలో ఆయన మా సహకారం తీసుకున్నాం, ఆయన అభివృద్ధి చేయడానికి మా గ్రామాలకు సంబంధించిన ఆయన సహకారం గెలిచిన తర్వాత తీసుకున్నాం. ఇక్కడ ఏంటంటే సహజంగా టికెట్ కావాలన్నప్పుడు పది మంది పోటీ పడతాం. పోటీ పడేటప్పుడు సహజంగా తర్వాత ఆ ఎన్నికల వరకు ఆ ప్రయత్నాలు చేసిన తర్వాత పార్టీకి డిసిప్లిన్ కార్యకర్తగా, నాయకుడిగా మేమంతా ఒకే బాటలో ఉంటాం. ఎందుకంటే సుప్రీం చంద్రబాబు నాయుడు గారు మాకు వారు చెప్పిన ఆదేశాలకే అనుగుణంగా మేము వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ మా పాత్ర ఎగస్ట్రాలు ఉండవు. అయితే ఏంటంటే ప్రయత్నం అనేది ప్రతి ఒక్కరు చేస్తాం. సహజంగా చేసేటప్పుడు కొద్దిగా అభిప్రాయాలు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఆఫ్టర్ that ఏమవుతుందంటే రిలాక్సేషన్ అవ్వాలి, అవ్వాల్సిన. మొన్న నామినేషన్కి అక్కడ నామినేషన్ నన్ను పిలిచి ఎంపీని అప్పలని గెలిపించని వారు చెప్పారు. హెచ్ఆర్లో సిపిబిల్లో మీరు గెలిపిస్తే ఆయనకి మంత్రి అవుతాడు, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, ఇటు ఎన్డీఏ కూటమి వస్తుంది, రాష్ట్రంలో దేశంలో వస్తుంది, సహకరించండి మనం చెప్పాం. ప్రయత్నాల్లో వస్తే హండ్రెడ్ పర్సెంట్ అసలు అసలు అభిప్రాయ భేదాలు అనేది లేదు, క్లియర్గా చాలా ప్రశాంతంగా ఉంది.
రెండు వేల పద్నాలుగులో కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, అప్పుడు ఎన్నికల్లో విజయం సాధించారు. మళ్ళీ విడిపోయిన తర్వాత మీరు రెండు పార్టీలకి నష్టం, మూడు పార్టీలకి కూడా నష్టం జరిగింది. మళ్ళీ ఏ రకమైన ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది రెండు వేల ఇరవై నాలుగు?
నేనేమంటానంటే రెండు వేల పద్నాలుగులో ఒక అద్భుతం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో మహా అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు ఆ కూటమి ఫలితాలని ప్రజలు అనుభవించి మంచి రిజల్ట్స్ తీసుకున్నారు. ఇప్పుడు స్ట్రెంత్ అయింది. ఎట్లా మోడీ గారు పరపతి పెరగడం దేశంలో, చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది తర్వాత ఓడిపోయిన తర్వాత అరే మేము అనవసరంగా అతను విడిచిపెట్టుకున్నాం, మా నాయకత్వాన్ని మనం అనవసరంగా విడిచిపెట్టుకున్న ప్రజలు వాళ్ళు రిలీజ్ అవ్వడం, ఇదంతా కూడా బలోపేతమైంది. అతి ముఖ్యంగా వీరి ఇరువురితో పాటు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్టెప్ను మనం డే బై తీసుకుంటే ఎవరైనా సరే ఒక నాయకత్వం, ఒక పార్టీ అధినేత అధినాయకుడు నాయకుడు కక్షాదింపు చర్యలో ఒక కష్టాల్లో ఉండేటప్పుడు, ప్రభుత్వం కష్టాలు చేసి ఆయన జైల్లో పెట్టేటప్పుడు ఒక నాయకత్వాన్ని ప్రజలకు భరోసా ఇచ్చే దిశగా వచ్చి మద్దతు పలకడం అనేది ప్రజల హృదయాల్లో చాలా స్థానం సంపాదించుకున్నారు. అందుకు ఆ నాయకత్వ పటిష్టమైంది ఇప్పుడు. అందుకు నేను అనగాను రెండు వేల ఇరవై పద్నాలుగులో ఒక అద్భుతం జరిగింది, మూడు కలయికల పార్టీలు కూటమి. ఈరోజు ఆ కూటమి మహా అద్భుతం చేయబోతుంది రిజల్ట్.
పాత్రికేయ వృత్తి నుంచి రాజకీయాల్లో మీరు వచ్చారు. ఈవేళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాత్రికేయులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఉద్యోగ భద్రత లేని పరిస్థితుల్లోనూ, పత్రికలు నడపలేని పరిస్థితుల్లోనూ, టీవీ ఛానల్స్ నడుపుకోలేని పరిస్థితుల్లోనూ, కనీసం రైల్వే పాస్కు అక్రిడేషన్ కూడా నోచుకోని పరిస్థితుల్లో ఉన్నారు. వీటన్నిటికీ రేపు మీరు ఎంపీ అయితే దీన్ని ఎలా మీరు చేయాలని అనుకుంటున్నారు?
నా రిప్రజెంటేషన్ రేపు మోడీ గారు అనకాపల్లి సభకు వస్తున్నారు. మా ఉత్తరాంధ్రలో ఉన్న ఎంపీ అభ్యర్థులందరూ కూడా వేదిక మీద రమ్మన్నారు, మాట్లాడుతామన్నారు. నా ఫస్ట్ రిప్రజెంటేషన్ ఎందుకనంటే రైతుగా వచ్చాను కనుక, రైతు బిడ్డగా నేను వచ్చాను కనుక, ఆ రైతు సంబంధించిన సమస్యలు ఏవైతే నా పార్లమెంట్ పరిధిలో ఉన్నాయో ఒక రిప్రజెంటేషన్ తయారు చేశాను. రెండోది, నన్ను ఐడెంటిటీ ఇచ్చిన ఈ జర్నలిజం ఏదైతే ఒక రిపోర్టర్గా వచ్చి సమాజాన్ని పరిచయం చేసిన ఈ జర్నలిస్ట్ జర్నలిస్టుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దానిని మీ నాటి సీనియర్స్తో మాట్లాడి ఒక నివేదిక తయారు చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు పేయర్స్ మాత్రం నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా గౌరవంగా ఈరోజు పార్టీల దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ అప్పలనాయుడు అంటే ఒక మంచి వ్యక్తి అనే రావడానికి బలమైన కారణం ఏంటంటే ప్రజల ప్రజల పక్షాన ఉండడమో లేకపోతే ప్రజా సమస్యల మీద అవగాహన ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ బ్యాక్గ్రౌండ్. అవకాశం ఏంటంటే ఎవరికి రాదు ఇది. సహజంగా వారసులు వస్తారు రాజకీయాల్లోకి, ఆ పొజిషన్లోకి, లేకపోతే సీనియర్స్ ఉంటారు, లేకపోతే ఇంకోలాగా వస్తుంది. ఎందుకంటే బాబు గారు మొన్నే మాట్లాడారు, అప్పలనాయుడు అనే వ్యక్తి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, క్యారెక్టర్ బ్యాక్గ్రౌండ్ టాప్ ఉండొచ్చు, క్యారెక్టర్ అనేది అంత ఇంపార్టెంట్.
బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు. అవును
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తిని ఈరోజు పార్లమెంట్ పంపిస్తున్నాం అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన ప్రజల పట్ల ఉన్న నమ్మకంతో అసలు సేవకి ప్రతిరూపం అన్నాడు ఆయన. హండ్రెడ్ పర్సెంట్ రేపు ప్రధానమంత్రి మూడోసారి ఆయన అవుతున్నారు కనుక ఆయనకి ముందే మనం రిప్రజెంటేషన్, సార్ నా బ్యాక్గ్రౌండ్ రైతుల నుంచి వచ్చిన రైతు సమస్యలు ఇవి, జర్నలిస్ట్ వచ్చే జర్నలిస్ట్ నుంచి వచ్చిన ఆ సమస్యలు ఇవి, ఓ నిరుద్యోగ ఎన్ని ఇబ్బందులు పడ్డాను, నిరుద్యోగ ఇబ్బందులు ఏమిటి తెలుసు, ఆ సమస్యలు అయ్యి, ఇట్లా ఒక స్టెప్ బై స్టెప్ నేను తీసుకెళ్ళడానికి సిద్ధమయ్యాను. ఒకటి ఒకటి ఏంటంటే వారికి రావాల్సిన ఆర్థిక సపోర్ట్ అవ్వచ్చు, ఎన్ని ఉన్నాయి ఇవన్నీ కూడా స్టడీ చేసి ఖచ్చితంగా, ఎందుకంటే దేశ ప్రధాని ఆయన చేయవలసిన చేస్తే అన్ని ఇంప్లిమెంటేషన్ అవుతాయి కానీ ఆ గ్రామీణ ప్రాంతాలు గతంలో ఎంతమంది ఇచ్చి ఉంటారు బహుశా, మనం కూడా ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం వెళ్ళాం కనుక ఫస్ట్ రిప్రజెంటేషన్ మాత్రం నేను అది ఖచ్చితంగా దృష్టిలో పెడతాను తెలియజేసుకుంటున్నాను.
ఈ ఎన్నికల్లో మీకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరు?
మాకు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ అగ్రనాయకత్వం, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే
పర్టికులర్లీ నేను అడుగుతున్నది వాళ్ళు ఎలాగో ఉంటారు ఈ విజయనగరం పార్లమెంటరీ పరిధిలో, ఎందుకంటే ఒక మీరు ఇంతవరకు ఒక అసెంబ్లీ నియోజకవర్గం కాన్సన్ట్రేట్ చేసి వర్క్ చేశారు. మిగిలిన నియోజకవర్గంలో మీకు పరిచయాలు ఉండొచ్చు, కానీ విస్తృతమైన పరిచయాలు ఉన్న నాయకత్వం ఎవరైనా ఉన్నారా?
మాకేంటంటే అదృష్టం ఏంటంటే అశోక్ గజపతిరాజు గారు. ఎందుకంటే నాయకత్వాన్ని బలోపేతం అంటే నీతి నిజ ధర్మం ఎవరైనా అంటే మనం అశోక్ గజపతి గారు చెప్పొచ్చు, ఇంకా లేబుల్ అది. అలాంటి వ్యక్తి నాకు నామినేషన్ ప్రపోజ్ చేశారు, వారే దగ్గర నామినేషన్ వేయించారు. దాంతోపాటు మన్ని టెండర్లో నేను రాజకీయాలు విరమించుకుంటున్నాను, నా ఆరోగ్య పరిస్థితి అని చెప్పి అనేటప్పుడు కూడా మన్ని టెండర్లో హెచ్ఎల్ కాన్స్టిట్యున్సీకి వచ్చి మురపాక సభలో పాల్గొన్నారు ఆయన, నా మద్దతుగా ఎంపీగా. అలాంటి పర్యవేక్షణ అంటే ఒక మెసేజ్ ఒకటి. నెక్స్ట్ మాకు సీనియర్ లీడరు కళా వెంకటరావు గారు, ఆయన ఆల్రెడీ ఒక కాన్స్టిట్యున్సీలో వర్క్ చేస్తున్నారు. వారికి ఉన్న పరిచయాలు రాజా అవ్వచ్చు, హెచ్ఎల్ అవ్వచ్చు, సిరివిల్ అవ్వచ్చు, గజపతి నగరం అవ్వచ్చు, నిలిమర్లు అవ్వచ్చు, ఆ పరిచయాలు కూడా ఉపయోగపడుతుంది. అలాగే క్యాండిడేట్స్ బేబీ నాయన గారు బొబ్బులి, వారి చరిత్ర కూడా తెలుసు, బొబ్బులి రాజు వారు కూడా వాళ్ళకున్న రిలేషన్స్, గతంలో ఆయన ఎంపీగా పోటీ చేశారు వైసీపీలో, మన ఏడు నియోజకవర్గ పరిచయాలు.
ఏడు నియోజకవర్గాలు.
అదే సమయంలో వారు అన్నగారు మంత్రి చేశారు, వాళ్ళ తండ్రి గారి హిస్టరీ కూడా తెలుసు. ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు ఒక ఒక సమన్వయంగా, అది మళ్ళీ ముఖ్యంగా మన కొండ్రు మురళీమోహన్ గారు ఆయన మంత్రి చేశారు, ఈ నియోజకవర్గ మనిషి, ఈ వ్యక్తి, వారు అక్కడ పోటీ చేస్తారు రాజాంలో, ఆయనకున్న పరిచయాలు వ్యక్తుల పరంగా, క్యాస్ట్ పరంగా అన్ని అన్ని రంగాల్లో ఆయన పరిచయాలు ఉన్నాయి. వారు ఇలా ఆ నియోజకవర్గాల్నితో పాటు పక్క నియోజకవర్గ ప్రభావితం చేసే నాయకత్వం ఒక టీం వర్క్ అవుతుంది ఇక్కడ. ఇలాగా ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా నడుస్తుంది. అలాగే నాగార్జున, కిమిడి నాగార్జున ఐదేళ్ళు అక్కడ ఉన్న నాయకత్వం మీద పోరాటం చేసి పార్లమెంట్ అధ్యక్షుడిగా అద్భుతంగా పరిప చేశాడు ఆయన. ఈరోజు యూత్ ఐకాన్ ఎవరంటే నాగార్జున ఉన్నాడు. యూత్ కూడా అట్రాక్ట్ అవుతుంది ఆయన. నేను మొన్న నామినేషన్ రోజు చూశాను. ఇలా ఎవరి దశలో వారు అన్ని పరిచయాలు అన్ని వ్యక్తి అన్నీ ఉన్నాయి కనుక అందరూ ఒకే మాటతో ఒకే బాటతో మనం వెళ్తున్నాం కనుక ఈ పా ఈ ఇంకేమీ అవసరం లేదు. నేను వ్యక్తిగతంగా నేను చెప్పుకోవాలంటే కరోనా టైం వచ్చేటప్పుడు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కనుక హెచ్ఎల్ నియోజకవర్గం సర్వీస్ ఇవ్వాలి నేను. నా కా ఒక రాజకీయ నాయకుడు చేయవలసిన పని ఏంటంటే ఏ నియోజకవర్గం పోటీ చేస్తాం ఆ నియోజకవర్గం పరిమితం అవుతాం, పరిమితం సహజంగా.
ఆ నియోజకవర్గం పరిధికి పరిమితం అవుతుంది సహజం
అది కామన్గా మనం ఏదో వేరే చెప్పినా ఉండదు. అది ఈ నియోజకవర్గం ప్రజల మీద ప్రేమ ఉంది, నేను ఇలా చేస్తానంటే నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను కనుక చేస్తున్నాం ఒక మనిషిగా.
చేస్తున్నారు. అవును
కానీ నేనేం చేశాను, ఉత్తర కరోనా టైంలో వచ్చేటప్పుడు ఒక కంట్రోల్ రూమ్ పెట్టి నా కాలేజీలో ఉత్తరాంధ్రలో ఉన్న ప్రతి వ్యక్తికి దాదాపు ఒక నాలుగు నాలుగు నలభై నుంచి యాభై ఆటోలు పెట్టి కరోనా ప్రమాదకరం కాదు, అంటువ్యాధి కాదు అని డాక్టర్ ఇచ్చిన సూచన సలహా రికార్డ్ చేసి మూడు జిల్లాల్లో నేను అవి పంపించాను ఆటోలతో.
అవును
ఆక్సిజన్ సిలిండర్లు నేను హెచ్ఎల్ నియోజకవర్గానికి సప్లై చేయడానికి సిద్ధమైనప్పుడు అందరూ ఫోన్ చేసేవారు, సార్ ఇలా ఆక్సిజన్ సిలిండర్లు. ఎందుకంటే ఆ రోజు ఆక్సిజన్ సిలిండర్ దొరకడం అనేది ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేయలేకపోయింది. నా మిత్రుడు ఇక్కడ పైడిభీమవరంలో ఫ్యాక్టరీ ఉంది, ఆక్సిజన్ ప్లాంట్, నా మిత్రుడైనా అది కండెమ్ అయిపోతే ఒక నలభై లక్షలు ఇచ్చి అది రీఓపెన్ చేసి ఆక్సిజన్ సిలిండర్ సప్లై చేయించాం. ఎవరెవరో తెలియదు నాకు. కంట్రోల్ రూమ్ పెట్టా ట్వంటీ ఫోర్ బై సెవెన్, పది మంది స్టాఫ్ను పెట్టా, వ్యక్తుల్ని వాళ్ళందరూ పెట్టి ఆక్సిజన్ సిలిండర్ కావాలంటే కలిసి టప్పలు అనేది అది వైరల్ అయిపోయి మొత్తం ఎవరెవరు అడిగేవారు, ఇతర మండలాలు ఇతర జిల్లాల నుంచి పంపించాం.
ఎస్ ఎస్
ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక మనిషిగా సొసైటీలో మనం ఉన్నాం కనుక మన బాధ్యతగా చేయాలి.
చెయ్యి.
మనకేంటంటే ఉన్న ఆప్షన్ అంటే ఓపెన్గా ఉంటాం, మనకి ఈ రోజు ఉంటాం, రేపు ఉంటాం, భవిష్యత్తులో ఉంటాం. ఎందుకంటే మన దగ్గర ఉన్నది ఆస్తి కానీ అంతస్తు కానీ పరపతి కానీ ఉండేది ఓపెన్ మైండ్. ఈరోజు పార్టీ గుర్తించింది అదే, ప్రజలు గుర్తించింది అదే. దానికోసమే మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేయబోతున్నాం, ఏం చేయగలుగుతున్నాం అని చెప్ప చెప్పం ఇప్పుడు కూడా చేసి చూపించాలనే ఒక తపంతో వచ్చాం కనుక ఈరోజు చాలా పాజిటివ్గా ఉందని కోరుకు అనుకుంటున్నాను.
విజయనగరం పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న మీకు అంటే ఇటు బొబ్బిలి రాజులు, విజయనగరం రాజులు, అలాగే రైతులు, ఎంతోమంది పోటీలో ఉన్నారు వివిధ నియోజకవర్గాల్లో. వీరందరి సపోర్ట్తో మీరు విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఎంత మెజార్టీతో విజయం సాధిస్తారు? అలాగే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లు, అసెంబ్లీ సీట్లు గెలుచుకుంటారు?
ఏడు నియోజకవర్గాలు ఎన్డీఏ కూటమితో పాటు ఒక ఎంపీ అభ్యర్థిగా సరైన వ్యక్తికి ఇచ్చారనేది ఒక పాజిటివ్ వే తోటి ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు గెలుస్తున్నాం. కూటమి అనేది సక్సెస్ అనేది ఈ పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది, విజయనగరం పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రెండు అభ్యర్థులు ఉన్నారు, ఒకటి బీజేపీ, జనసేన. బహుశా ఇంకో వేరే పార్లమెంట్కి అవకాశం లేకపోవచ్చు,
కొన్ని దగ్గర జనసేన ఉంటే కొన్ని దగ్గర బీజేపీ ఉంది, కానీ ఇక్కడ రెండు వచ్చాయి.
బీజేపీ ఉంటుంది. కానీ నాకు వచ్చిన అవకాశం అంటే రెండు వచ్చాయి. రేపు గౌరవంగా చెప్పుకోవడానికి ఏంటంటే ఈ నియోజకవర్గం పార్లమెంట్ ప్రజలు కూటమిని ఆమోదించారనడానికి నిదర్శనం ఈ రెండు గెలవడం. నేను ఎంపీ మా మా ఏదైతే కూటమిలో ఉన్న తెలుగుదేశం అభ్యర్థులు ఐదుగురు గెలవడం, ఎంపీగా భారీ మెజార్టీ గెలవడం. నేను మీ ద్వారా ఏ పబ్లిక్ ఏం రిక్వెస్ట్ చేస్తానంటే, మీరు ఎలా గెలిపిస్తారు మమ్మల్ని? ఐదు ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యే గెలిపిస్తారు, ఒక ఎంపీని మీరు గెలిపిస్తారు. ఒక మెజారిటీ మీరు ఇవ్వగలిగితే, ఒక ఐడెంటి ఐడెంటిఫికేషన్ చేసే మెజారిటీ మీరు ఇవ్వగలిగితే, ఆ అధినాయకుడి దగ్గరికి పోయి పీఎం గారి దగ్గరకో, సీఎం గారి దగ్గరకో, లేకపోతే పవన్ గారి దగ్గరకో, మంత్రుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎస్ మా ప్రజలు మాకు ఇంత ఐడెంటిఫై చేసి ఎంత ఇన్ని వేల మెజారిటీ ఇచ్చారు, మాకు భారీ మెజారిటీ ఇచ్చారు. ఆ భారీ మెజారిటీ ఇచ్చారంటే నమ్మకంతో ఇస్తారు. గెలవడం ఎంత ముఖ్యమో మెజారిటీ ఇవ్వడం కూడా అంతే ముఖ్యం. ఆ మెజారిటీ నిమ్మని మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు గెలిపిస్తారు, మా నమ్మకం ఉంది. ఎన్డీఏ కూటమి సక్సెస్, అభ్యర్థుల సక్సెస్ కనుక గెలిపిస్తారు, మెజారిటీ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
మీ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎచ్చెర్ల, రాజాంలో పరిశ్రమల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది, కార్మిక వర్గం ఉన్నారు. వారికి తగిన రీతుల్లో ఆసుపత్రులు ఏర్పాటు కాలేదని చాలా కాలం నుంచి కార్మిక వర్గం అడుగుతూ ఉంది.
నేను యాక్చువల్గా ఈఎస్సీ ఆసుపత్రి పైడి భీమవరం సంబంధించి కరోనా టైంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేశాను. సార్ ఈఎస్ ఆసుపత్రిని డెవలప్ చేయండి, నా వంతుగా నేను పది లక్షలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు ఆదరేజ్గా ఉత్తరం కూడా రాశాను. నేరుగా పోటీకి తీసుకెళ్ళి ఇచ్చాను. లేదు ఇంకేమైనా అవసరం ఉంటే చెప్పండి, ల్యాండ్స్ కావాలంటే నా ఓన్ ల్యాండ్ ఇస్తాను, నా పొలాలు ఉన్నాయి ఇస్తాను. బట్ కార్మికుడికి మనం తగినంత జీతాలు ఇవ్వలేకపోయినప్పటికి కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన వైద్య సదుపాయం కూడా అందించాలి, మన బాధ్యత, దాన్ని మెరుగ్గా ఇవ్వండి సార్ అని చెప్పేసి చెప్పినప్పుడు వారందరూ కూడా కార్మిక వర్గాలందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అందుకు నాకు ఇప్పుడు ఎంపీగా కేంద్రంతో ఈఎస్ ఆసుపత్రి కేంద్రం ఇవ్వాలి ఇవ్వాలి నాకు అదృష్టం నేను భావించుకుంటూ అది మన ద్వారా అవుతుంది, రేపు అవబోతుంది. ఇక్కడ రాజా అవ్వచ్చు, మనకి ఇక్కడ వచ్చి బొబ్బులు కూడా ఉంది ఇండస్ట్రీ, అది కూడా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే పైడి భీమవరం పెద్దది కనుక పైడి భీమవరంలో ఉన్న ఆసుపత్రిని ఏ విధంగా వెళ్ళాలని ఆల్రెడీ నేను దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడుతున్నాను, దాని ప్రపోజల్ తయారు చేస్తున్నాను. ఏ ఏ పనులైతే మనం చేయగలుగుతామో చేయగలుగుతామో ఆ పరిధిలో భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకు పెండింగ్ అయిపోయింది, అసలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలోనూ శంకుస్థాపన అయింది, ఎందుకు ఆగిపోయింది, దాన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఆ ఓన్ ప్రొడక్ట్ అది. హెచ్ఎల్ ప్రజల కోసం అమరావతిలో ఒక భవనాన్ని ఏర్పాటు చేశాను. నా నియోజకవర్గం ప్రజలు, హెచ్ఎల్ నియోజకవర్గం ప్రజలు ఎవరైనా విజయవాడ అమరావతికి పని మీద వెళ్ళేటప్పుడు వారు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇంకెక్కడ పోకూడదు,
ఎస్,
ఎక్కడ ఉండకూడదు అనేది నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి వర్క్లో ఉంది. అది ఒక వన్ ఇయర్ బ్యాక్ చేసా ఉంది. గతంలో నేను ఢిల్లీ వెళ్ళేటప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినప్పుడు నేను రాష్ట్రపతి గారి కార్డులు పట్టుకెళ్ళడానికి నేను ఢిల్లీ వెళ్ళా. లక్ష కార్డులు సంతకాలు సేకరణ చేసి కార్యక్రమం చేసి ఢిల్లీ వెళ్ళా.
సంతకాల సేకరణ కార్యక్రమం
సింగిల్కి వెళ్ళాను. అవన్నీ నేను రాష్ట్రపతికి భవన్కి వెళ్ళి ఇవ్వడానికి ఫోర్ అవర్స్ పట్టింది. అక్కడ మిత్రుడి సహకారంతో ఇచ్చాం. రూమ్కి వచ్చేటప్పుడు అన్నీ ఫుల్ అయిపోయాయి. మనకు ఆంధ్ర భవన్లో లేవు లేవు దొరకవు.
ఆంధ్ర భవన్ లేవు, అసలు ఇంచుమించు దొరకవు.
నేను ఒక ఫైవ్ ఫోర్ అవర్స్ రోడ్డు మీద ఉన్నట్లు లెక్క, ఏదో ఆంధ్ర భవన్లో బయట నిల్చున్నాను, రోడ్డు మీద ఉన్నట్లు లెక్క కదా.
అంతే.
సో నేనే ఒక కామన్ పర్సన్గా ఇట్లా ఇబ్బంది పడుతానంటే ఏదైనా దేశ రాజధానికి వచ్చేటప్పుడు ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు, నాకు అవకాశాలు ఉన్నాయి, అవకాశం ఉన్న నేనే ఇబ్బంది పడుతున్నప్పుడు అవకాశం లేనివాడు ఎంత ఇబ్బంది పడతాడని ఆలోచించి నాలుగు రూములు ఫ్లాట్ కావాలి నాకు అడిగా ఇమీడియట్ తీసాడు.
అవును, అవును, ఏ అవకాశం
ఇప్పుడు విజయనగరం పార్లమెంట్లో ఉన్న భవనం నేను పెట్టాను. దానికి విజయనగరం పార్లమెంట్లో ఉన్న ప్రతి పబ్లిక్ ఢిల్లీ వస్తే వారికి ఐదేళ్ళ పాటు కాకుండా వారికి నాకు అవకాశం ఉన్నంత వరకు నేను హండ్రెడ్ పర్సెంట్ దానికి సర్వీస్ ఇవ్వడానికి సిద్ధమయ్యాను. అంటే మనం ప్రాబ్లమ్స్ ఏదైతే ఒక కామన్ పర్సన్గా ఇబ్బంది పడుతున్నామో దాన్ని స్టడీ చేసి మనం ఇంప్లిమెంట్ చేయడానికి ఒక అవకాశం.
అవును
సో నేను ఇప్పుడు ఏం చేసాం, ఇప్పుడు ఇప్పుడు ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీ వెళ్తే ఖచ్చితంగా వారు ఆ సేవలు వినియోగించుకోవచ్చు. అక్కడ తెలుగు అబ్బాయిని పెట్టాం, వాడికి హిందీ ఇంగ్లీషు తెలుగు వచ్చు.
వచ్చు, ఉండొచ్చు.
ఇక్కడ మన వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు.
అవునవును,
ఆ పనులన్నీ కూడా వాడు చక్కబెడతాడు, వస్తారు, శుభ్రంగా ఉంటారు హ్యాపీగా. నా కోరిక అది. ఎందుకంటే ఎర్రన్నాయుడు గారితో నేను ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఎవరైనా మన తెలుగు ప్రజలు ఢిల్లీ వస్తే అన్న అకామిడేషన్ అరేంజ్ చేసేవారు. అకామిడేషన్ అరేంజ్ చేసేటప్పుడు వాళ్ళు వచ్చిన స్పందన చూసి నాకు ఆనందం కలిగేది. అందుకేంటంటే ఇవన్నీ చూసాం కనుక ఒక కామన్ పర్సన్గా అన్నీ చూసి వచ్చాం కనుక నా ప్రాబ్లం ఎదురు కాకూడదని ఒక ఆలోచనతో, ఎదురు కాకూడదని ఒక ఆలోచనతో మనం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుంది. ఏడు నియోజకవర్గాలు ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుస్తున్నారు. ఎంపీగా భారీ మెజార్టీ వెళ్తున్నాం. ప్రజలు ఏదైతే నమ్మకంతో ఎన్డీఏ కూటమితో పాటు అభ్యర్థులతో ఏ కూటమితో వాళ్ళు నమ్మకం నమ్మించి వీళ్ళు మాకు పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు మమ్మల్ని గ్రామాలు వెళ్ళేటప్పుడు కానీ క్యాంపెయినింగ్ వెళ్ళేటప్పుడు కానీ, ఆ నమ్మకాన్ని ఐదేళ్ళు బ్రహ్మాండంగా పరిపాలన చేస్తాం. ఒక మోడల్ పార్లమెంట్గా సమన్వయంతో ఎమ్మెల్యేకి ఎంపీకి ఒక సమన్వయం. ఇంకొకటి కూడా నా ఆలోచన చెప్పా అధినాయకుడికి, ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నేను ఎంపీ గెలిచిన తర్వాత ఒకే లెటర్ హెడ్ ఉంటుంది, ఎంపీ అండ్ ఎమ్మెల్యే. ఏదైనా ప్రజా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలన్నా చీఫ్ మినిస్టర్ గారికి పీఎం గారికి తీసుకెళ్ళాలని చెప్తే ఇద్దరం కూడా ఆ నియోజకవర్గం సంబంధించినప్పుడు ప్రస్తావన చేసినప్పుడు ఆ లెటర్కి స్ట్రెంత్ వస్తుంది, ఆ రిప్రజెంటేషన్ ఒక వాల్యూ వస్తుంది.
తీసుకెళ్ళాలని ప్రస్తావన చేసి ఇద్దరిది. అవును, అంటే ఒకప్పుడు మన జిల్లాలో ఎర్రన్నాయుడు గారు, శివాజీ గారిది ఒకటే లెటర్ హెడ్, ఒకటే విజిటింగ్ కార్డు ఉండేది.
ఎర్రన్నాయుడు గారు లేకపోతే శివాజీ గారు లెటర్ హెడ్ కార్డు ఉండేది. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే పార్లమెంట్ మొత్తం చేసి ఆ పార్లమెంట్లో ఉన్న ఎంపీ అండ్ ఎమ్మెల్యే ఒకే లెటర్ హెడ్ ఉంటుంది.
ఆ ఇప్పుడు ఎవరిని చేసినా ప్రజల కోసం చేయాలి. ఆ ప్రజల కోసం చేసేటప్పుడు సమన్వయం చేస్తే రిజల్ట్ బాగా వస్తుంది. అది నేను నమ్మే వ్యక్తిని. అందుకు నేను ఏం చేస్తున్నా అంటే ఆల్రెడీ అందరు ఎమ్మెల్యేలు కూడా చెప్పాను నేను, ఏ నియోజకవర్గాలు ఏ నియోజకవర్గాలు కూడా ఇంక కాంట్రవర్సీలు ఉండకూడదు, అవసరం లేదు. ప్రజా సమస్యలు మన ప్రజల కోసం ప్రజలు అవకాశం ఇస్తున్నారు. ఏ ప్రజలు అవకాశం ఇస్తున్నారో ప్రజల కోసం సిద్ధశుద్ధి పనిచేయడానికి మనం కొన్ని మనం మార్పులు చేసుకోవాలి. అదే క్యారెక్టరిస్టిక్స్. అందుకు నేను ఈరోజు ఒక నమూనాని పార్లమెంట్లో ఒక నమూనాన్ని ప్లాన్ చేసుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అవుతాయి. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో నేను ఒక పాజిటివ్ రిజల్ట్ ఈ పార్లమెంట్ వస్తుందని ఆశిస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలు అప్పలనాయుడు గారు.
Thank you.